Brahmamudi serial October seventh ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. కావ్యాన్ని కలవడానికి అపర్ణ గుడికి వెళ్ళిన సంగతి రాజుకు చెప్తుంది రుద్రాణి. ఇంకోసారి కావ్యాన్ని కలవడానికి వీల్లేదని చెప్పి వాళ్ళ అమ్మకైతే వార్నింగ్ ఇస్తూ ఉంటాడు రాజు. కావ్య కావ్యపై కోపంతో బాగా రగిలిపోతూ బెడ్రూమ్లో కూర్చుంటాడు రాజు. అతడు అంతరాత్మ ఎంట్రీ ఇస్తుంది. కావ్య జ్ఞాపకాలు ఇంట్లో ఉంచకూడదని తగలబెట్టేస్తానని బయటపడేసావుగా, వర్షం తగ్గింది కాల్చేద్దాం పద అని రాజు కోపాన్ని మరింత పెంచుతుంది అంతరాత్మ. కావ్యపై ఇష్టం లేనట్లుగా అందరి ముందు అరుస్తావు, కానీ మనసులో మాత్రం భార్యపై ప్రేమ పొంగిపోతూ ఉంటుందని కావ్యతో అంటుంది అంతరాత్మ. ఇంకా కావ్యపై ప్రేమ ఉండబట్టే ఆమెతో మాట్లాడడానికి ఎక్స్పోలో గొడవ పడట్లు నటించావని రాజుతో అంటుంది రాజు అంతరాత్మ. నీ భార్య ఏం చేసినా అది నీకోసమే చేయాలి, నీ భార్య నీకు మాత్రమే సొంతమని నీ మనసులో ఉంది కదా అని అంతరాత్మ అనగానే రాజు కోపం పట్టలేకపోయాడు. ఫ్లవర్ వాజ్ను అంతరాత్మపై విసురుతాడు. కావ్యను నేను ప్రేమించడం లేదని అంటాడు. ఇక కావ్య చేసిన ద్రోహానికి జీవితంలో ఎప్పటికీ క్షమించనని అంటాడు. అనామిక తనకు చేసిన మోసాన్ని అపర్ణతో చెప్పుకోవాలని చెప్పి కావ్య అనుకుంటుంది. గుడిలో అపర్ణను కలుస్తుంది. అపర్ణను చూడగానే కావ్య అత్తయ్య అని పిలుస్తుంది. ఎవరు నువ్వు, నీకు నాకు ఏ సంబంధం ఉందని నన్ను గుడికి రమ్మన్నావని కావ్యకు బదులిస్తుంది అపర్ణ. అత్త మాటలకు షాక్ అవుతుంది కావ్య. నాకు తెలిసిన కావ్య నువ్వు కాదని చెప్పి అపర్ణ అంటుంది. మీ ఇంట్లో నాకు చోటు లేదని, మీ అబ్బాయి మనసులో స్థానం లేదని తెలిసి నేను పుట్టింటికి వెళ్ళిపోయానని అపర్ణతో అంటుంది కావ్య. నా ఇల్లు నీ ఇల్లు కదా, నీ ఇల్లు కాదా, నా కొడుకు నీ భర్త కాదని కావ్య నిలదీస్తుంది అపర్ణ. రాజుకు నీపై ఇష్టం లేకపోతే ఏడాది నీతో కాపురం ఎలా చేశాడని కావ్య నిలదీస్తుంది అపర్ణ. మీ బలవంతంతోనే నాతో కాపురం చేశానని రాజు ఆయన అన్నారు అత్తయ్య అని చెప్పి కావ్య కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఇంకా ఆమెను అపర్ణ ఓదార్స్తుంది. అపర్ణ యోగక్షేమాలు కనుక్కుంటుంది. అత్తయ్య గారు మీకు ఇప్పుడు ఎలాగుంది ఏంటి అనేది. అపర్ణ ఇప్పుడు అడిగేది అంటూ ఇప్పుడు అడిగేది అంటూ కావ్యపై అపర్ణ కోపాన్ని ప్రదర్శిస్తుంది. కనీసం నన్ను చూడటానికి హాస్పిటల్ కూడా రాలేదు, ఇంటికి వచ్చాక పలకరించడానికి రాలేదు, కనీసం నాకు ఫోన్ కూడా చేయలేదని చెప్పి కావ్యను అడుగుతుంది అపర్ణ. మీ పక్కనే ఉండాలని నేను అనుకున్న అత్తయ్య, కానీ మీ మొహమే నాకు చూపించొద్దు అంటూ మా ఆయన నన్ను ఇంట్లోంచి హాస్పిటల్ నుంచి వెళ్ళగొట్టడానికి చేశాడు అని చెప్పి కావ్య అయితే ఎమోషనల్ అవుతుంది. ఎక్స్పో అవార్డు విషయంలో వీళ్ళిద్దరు అత్త కోడలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఎక్స్పో అవార్డు విషయంలో అనామిక తనకు చేసిన మోసాన్ని చెప్తూ ఉంటుంది, ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది కావ్య. ఆ విషయంలో సంజాయిషి ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు, నువ్వు తప్పు చేసావని రాజు అంటేనే నేను నమ్మలేదని కావ్యతో చెప్తుంది అపర్ణ. రుద్రాణి మాటలు నేను ఎలా నమ్ముతానని అంటుంది. ఇదంతా అనామిక చేసింది, ఇందులో నా తప్పేం లేదు అత్తయ్య, ఎంత చెప్పినా రాజు నమ్మడం లేదని చెప్పి కావ్య కన్నీళ్లు పెట్టుకుంటుంది. రాజుకి ఏం చెప్పాల్సిన పని లేదు, ఇంటికి వచ్చి బుద్ధిగా కాపురం చేసుకో, ఈ సమస్యలు మొత్తం అంతటా అవే సమస్య పోతాయి అని కావ్యకు సలహా ఇస్తుంది అపర్ణ. కానీ కావ్య తిరిగి దుగ్గిరాల ఇంట్లో అడుగుపెట్టడానికి కావ్య అంగీకరించదు. నువ్వు ఇంటికి రానప్పుడు నీ తప్పు లేదని రాజు ముందు నిరూపించాల్సిన అవసరం ఏముంది, రాజు నమ్మించాల్సిన అవసరం నీకేముంది అని చెప్పి కావ్యను అడుగుతుంది అపర్ణ. అసలు నువ్వు నాకు సంజాయిషి ఇవ్వాలని వచ్చావా, నా ద్వారా ఏం జరిగిందో రాజుకు తెలియజేయాలని వచ్చావా అంటూ కావ్య నిలదీస్తుంది అపర్ణ.
నేను నిన్ను ఇంటికి తీసు నేను నిన్ను ఇంటికి తీసుకెళ్తానని రాజు ఏమన్నా నేను చూసుకుంటానని కా ఇంటికి తీసుకెళ్తాను, రాజు ఏమన్నా నీకు సంబంధం లేదు నేను చూసుకుంటానని చెప్పి హామీ ఇస్తుంది అపర్ణ. ఎంత చెప్పినా అత్తింటికి రా అత్తింటికి రావడానికి కావ్య అయితే ఒప్పుకోదు. రాజుకు నా మనసులో ప్రేమ లేదని చెప్పిన తర్వాత అక్కడికి రావడంలో అర్థం లేదని అంటుంది. మాయా విషయంలో రాజు తప్పు చేశాడని మీరు అన్నా నేను నమ్మలేదు. రాజు వ్యక్తిత్వం అలాంటిది కాదని మిమ్మల్ని ఎదిరించాను. అలాంటిది నేను తప్పు చేయనని తెలిసినా నన్ను రాజు నిందించాడని చెప్పి అవమానించాడని చెప్పి కావ్య అయితే ఎమోషనల్ అవుతుంది. ఆస్తి అంతస్తులు ఎన్ని ఉన్నా ప్రేమ లేని చోట ఏ భార్య ఉండలేదు అత్తయ్య, మీ ఇంటికి వచ్చే వస్తువు వస్తువులా నేను ఉండలేని చెప్పి అపర్ణకు బదులిస్తుంది కావ్య. నువ్వు చెప్పాల్సింది నువ్వు చెప్పావు, నేను చెప్ నేను చేయాల్సింది నేను చేస్తానని చెప్పి అపర్ణ అంటుంది. నువ్వు ఎన్నాళ్ళు పుట్టింట్లో ఉంటావు నేను చూస్తానని చెప్పి కావ్యతో ఛాలెంజ్ చేస్తుంది అపర్ణ. ఈగో వల్లే మీ కాపురం చెడిపోతుందని ఎందుకు నీకు అంత పట్టుదల అంటూ కావ్య క్లాస్ ఇస్తుంది అపర్ణ. ఇంటికి రమ్మని అడిగితే నకరాలు చేస్తున్నావని నరాలు తీస్తానని చెప్పి కావ్యపై వార్నింగ్ ఇస్తుంది అపర్ణ. అందరూ నన్నే దోషిలా చూస్తున్నారు, నాపై నిందలు వేసిన మీ అబ్బాయి బాగానే ఉన్నాడని చెప్పి కావ్య బదులిస్తుంది. కోడలు నీకే ఇంత ఈగో ఉంటే అత్తను నాకెంత ఉండాలి, మీ ఇద్దరు పొగరు మొత్తం దించేసి మిమ్మల్ని ఒకటి చేయకపోతే నా పేరు అపర్ణ కాదు, డేట్ రాసి పెట్టుకోమని ఛాలెంజ్ చేస్తుంది. రా పోదామని అంటుంది. ఎక్కడికి అంటూ కావ్య షాక్. నువ్వు మీ ఇంటికి నేను మా ఇంటికి అని అపర్ణ బదులిస్తుంది చెప్తుంది అపర్ణ. కావ్య అపర్ణ కావ్య అపర్ణ గుడిలో మాట్లాడుకోవడం రాహుల్ చూస్తాడు. వెంటనే ఆ నిజ రుద్రానికి చేరవేస్తాడు. కావ్య తిరిగి ఇంటికి వస్తే మనం అడుక్కోవాల్సి వస్తుందని చెప్పి రాహుల్ అంటాడు. అపర్ణ ఇంట్లో కనిపించకపోవడంతో వాళ్ళ అమ్మ గురించి రాజు వెతుకుతూ ఉంటాడు. కావ్యని కలవడానికి మీ అమ్మ గుడికి వెళ్ళిందని చెప్పి అసలు నిజం చెప్పి రాజుకు షాక్ ఇస్తుంది అపర్ణ. బయటపెట్టి భార్యాభర్తల మధ్య చిచ్చు పెట్టి రాజు కావ్యాలను విడదీసావు, ఇప్పుడు తల్లి కొడుకులను విడదీయాలని చూస్తున్నావా అని రుద్రాణిపై ఇందిరాదేవి ఫైర్ అవుతుంది. అప్పుడే అపర్ణ ఇంట్లో అడుగు పెడుతుంది. నువ్వు గుడిలో అమ్మవారిని చూడటానికి వెళ్ళావా, నీ కోడల్ని కలవడానికి వెళ్ళావా అని వాళ్ళ అమ్మని అడుగుతాడు రాజు. కావ్యాన్ని కలవడానికి వెళ్ళిన సంగతి రుద్రాణి బయట పెట్టిందని అపర్ణ అర్థం చేసుకుంటుంది. మన ఇంటికి పట్టిన దరిద్రం అరిష్టం ఎప్పుడు వదులుతుందో పూజారిని అడగటానికి వెళ్ళానని, మన ఇంట్లో ఉన్న దోషాన్ని బయటకు పంపించిన రోజు ఇంటికి నుంచి మంచి జరుగుతుందని చెప్పి అన్నాడని చెప్పి రుద్రాణిపై సెటైర్ వేస్తుంది అపర్ణ. గుడిలో నువ్వు కావ్యాన్ని కలవడం రాహుల్ చూశాడు వదినా అంటూ రుద్రాణి అంటుంది. రాజు మాత్రం కావ్యను నువ్వు కలిసావా లేదా అని చెప్పాల్సిందేనని వాళ్ళ అమ్మని నిలదీస్తాడు. అవును అని అపర్ణ సమాధానం ఇస్తుంది. నీ ప్రాణాల మీదకు తెచ్చినా నీకు అవసరం లేదు, నీ కొడుకు కావ్య ప్రత్యర్థిలా పనిచేసినా నీకు బాధ లేదు, మన కంపెనీ దివాలా తీయడానికి కారణమైనా నీకు బాధ లేదు, కానీ కావ్య పిలిస్తే మాత్రం కలవడానికి గుడికి వెళ్ళావని రుద్రాణి గొడవ పెద్ద చేస్తుంది. ఇంకోసారి కావ్యను కలవడానికి వెళ్ళడానికి వీల్లేదు, అదే నాకు అవమానం అని వాళ్ళ అమ్మకు వార్నింగ్ ఇస్తాడు రాజు. కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ ఇంటికి అన్యాయం చేసిన వాళ్ళను మీరు క్షమించినా నేను క్షమించను, రాజుకు అన్యాయం చేసిన వాళ్ళ పేరు జీవితంలో ఎత్తనని చెప్పి రుద్రాణి బిల్డప్ ఇస్తుంది.
కావ్య నేను గుడిలో సంగతి కలిసిన సంగతి బయటపెట్టిన రాహుల్కు స్వప్న ముందు ఇరికించేస్తుంది అపర్ణ. ఇంట్లో అందమైన భార్యను పెట్టుకుని బయట మరో అమ్మాయితో షికారు చేస్తున్నావు కదా అంటుంది. కావ్యను వెతుక్కుంటూ కనకం ఇంటికి వస్తుంది అనామిక. బాండ్ పేపర్పై సంతకం పెట్టి మా కంపెనీలో ఉద్యోగంలో చేరావని, నువ్వు ఇప్పుడు జాబ్ చేయనంటే కోర్టుకు వెళ్తానని చెప్పి కావ్యను బెదిరిస్తుంది అనామిక. ఇదంతా నెక్స్ట్ ఎపిసోడ్ అండి. మరోవైపు మన కంపెనీ ఓడిపోవడానికి కావ్య కారణం కాదని, కావ్య లాంటి మనిషి మన వైపు లేకపోవడం అని రాజుకు సీతారామయ్య క్లాస్ ఇస్తాడు. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. ఇంకేం లేదు, రాజుకి అత్త భార్యాభర్తలు కలపడానికి అపర్ణ అయితే ట్రై చేస్తూ ఉంటుంది. కానీ అది ఇప్పట్లో ఏది లేదని మనకైతే అర్థమైంది. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని చివరి వరకు చూడటానికి అయితే ట్రై చేయండి. Thank you so much for watching.